మహాసంపదలిచ్చు మణిద్వీప వర్ణన వ్రతము ఎలా చేయాలి, ఎన్ని పూలతో పూజించాలి, ఏ అష్టోత్తరం చదవాలి, అమ్మవారిని ఎలా పూజించుకోవాలి. హాయ్ ఫ్రెండ్స్, అందరికీ అందరూ బాగున్నారా? ఈరోజు నేను మా ఇంట్లో మణిద్వీప వర్ణన వ్రతము చేస్తున్నాను. పూజా విధానం ఎలా అనేది వీడియో మొత్తం క్లుప్తంగా క్లియర్గా ఉంటుంది, అస్సలు మిస్ కాకుండా వీడియో మొత్తం లాస్ట్ వరకు చూడండి. చూసి మణిద్వీప మణిద్వీపేశ్వరి వ్రతము ఎలా చేసుకోవాలి, మణిద్వీప వర్ణన ఎలా చదవాలి, అసలు ఏం అష్టోత్తరం చదవాలి, ఎలా పూజ చేయాలి, ఎన్ని పూలతో పూజించాలి, ఎన్ని దీపాలు వెలిగించాలి, ఆ వీడియో మొత్తం క్లియర్గా ఉంటుంది. ఈ వ్రతం చేయడం వల్ల కోరిన కోరికలు తప్పకుండా కోరుతాయి. నూతన గృహం కావాలనుకునేవారు తప్పకుండా ఈ వ్రతం కనుక చేశారంటే తొందరగానే నూతన గృహం అయితే కట్టుకుంటారు. తప్పకుండా వీడియో మొత్తం లాస్ట్ వరకు చూడండి. ముందుగా పొద్దున్న లేచి ఇల్లు వాకిలి తుడిచి ఊడిచి ముగ్గులు నిండుగా పెట్టుకోవాలి. ఈశాన్య మూలగా పసుపు రాసి, పసుపు కానీ ఆవు పేడ కానీ అలికి ఇలా ముగ్గులు పద్మం ముగ్గు ఉండేటట్టు చూసుకొని దేవుడికి సంబంధించిన ముగ్గులు వేసుకోవాలి. ఈ విధంగా పీటకు పసుపు రాసి బొట్టు పెట్టి ముగ్గులు వేసుకోవాలి. వీడియో మొత్తం లాస్ట్ వరకు చూడండి. మహాసంపదలిచ్చు మణిద్వీప వర్ణన. ఈ వర్ణనలోనే మనకి తెలిసిపోతుంది అనమాట ఎలా ఉంటుంది ఏంటనేది. అంత అద్భుతమైన వ్రతము, కోరిన కోర్ కోరికే తీర్చే వ్రతము. మనము ఎన్నిసార్లు చెయ్యాలి, ఎన్ని పూలతో పూజించాలి, ఎలా అన్నదైతే వీడియో లాస్ట్ వరకు చూడండి. మా ఛానల్లో అన్ని వీడియోస్ ఉంటాయి, వ్రతాలకు సంబంధించి, పూజలకు సంబంధించి, క్రాఫ్ట్స్, అల్లికలు, ముగ్గులు, స్టిచ్చింగు, కుకింగ్ అన్ని వీడియోస్ ఉంటాయి. రెగ్యులర్గా వీడియోస్ అప్లోడ్ చేస్తూనే ఉంటాను. కొత్త కొత్తను అంటే ప్రతి సీజన్కి తగ్గట్టు నోములు వ్రతాలు అయితే మా ఛానల్లో ఉంటాయి. తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని వీడియోకి ఒక లైక్ చేసి ఉపయోగము కావాలి చేస్తాము అనుకునే వారికి ఈ వీడియో షేర్ చేయండి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ తప్పకుండా లైక్ అయితే చెయ్యండి. మహాశక్తి మణిద్వీప నివాసిని, ముల్లోకాలకు మూల ప్రకాశిని, మణిద్వీపంలో మంత్రరూపిణి, మన మనుషులలో కొలువై ఉంది. అమ్మవారు రూపంలో మనకి చాలా అనుకూలంగా ఉండేటట్టు మనకి జరుగుతుంది. మనము నమ్మి పూజ చేస్తే చాలా మంచి జరుగుతుంది. తప్పకుండా కోరిన కోరికలు అయితే నెరవేరుతాయి. ముందుగా అయితే పీటలకి బొట్లు పెట్టి ఇలా అమ్మవారి ఫోటో అయితే ఇలా పెట్టేసుకోవాలి. చీకటిని లెగిసి ఇల్లంతా వాకిట్లో కల్లాపు చల్లి అలికి ముగ్గులు వేసుకొని నిండుగా ఇల్లంతా నీట్గా ప్రశాంతంగా ముగ్గులతో కలకల్లాడుతూ ప్రశాంతంగా ఉండేటట్టు చూసుకోవాలి. ఇప్పుడు మనం పూజ చేసిన సామాన్లు, దీపాలు అన్నీ ఏవైతే ఉంటాయో పూజ సామాగ్రి వాటన్నిటికి గంధం బొట్లు పెట్టి కుంకుమ బొట్లు పెట్టుకోవాలి. ప్రతి ఒక్కదానికి ఈ విధంగా బొట్లు పెట్టుకోవాలి. లాస్ట్ వరకు చూడండి అమ్మవారి పూజ ఎలా చేశాను నేనన్నదైతే, ఎన్ని పూలతో ఎన్ని రకాల పూలతో పూజ చేశాను అన్నదైతే మీరు లాస్ట్ వరకు అయితే అస్సలు మిస్ కాకండి ఫ్రెండ్స్. ఈ మణిద్వీప వర్ణన మనము పూలుంటే మనకు సరిపోతుంది వ్రతానికి, అమ్మవారికి పూలు సమర్పించితే చాలు. నేను ఎన్ని రకాల పుష్పాలతో పూజించాననేది వీడియో మొత్తం లాస్ట్ వరకు చూడండి. ముందుగా అయితే మనము దీపం కుందులు కలిసి అవన్నీ పెట్టుకుంటాం కదా, కింది కొంచెం బియ్యం వేసి మనము పెట్టేసుకోవాలి. కలశంకి చుట్టూ బొ గంధం రాసి బొట్లు పెట్టి పసుపు కుంకుమ వేసి ఒక పువ్వు వేసి అయితే ఉంచుకోవాలి. దీపాలు ఎన్ని పెట్టాలి, ఎన్ని పువ్వులతో పూజించాలి, ఎన్ని ప్రసాదాలు పెట్టాలి అవన్నీ అయితే తెలియని వారు ఉంటారు కదా. క్లియర్గా ఈ వీడియో ఉంటుంది, తప్పకుండా వీడియో మొత్తం లాస్ట్ వరకు చూడండి. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోస్ కోసం కావాలంటే తప్పకుండా మీరు సబ్స్క్రైబ్ చేసుకోవాలి. నేను పూజకు నెయ్యి నువ్వు నువ్వుల నూనెతో అయితే దీపాలు వెలిగించుతున్నాను. అమ్మవారికి నెయ్యి కానీ లేకుంటే నువ్వుల నూనెతో దీపాలు వెలిగించితే చాలా మంచిది, చాలా శ్రేష్టం నువ్వుల నూనె అయితే. అందుకని తొమ్మిది దీపాలు అయితే నువ్వుల నూనెతో వెలిగించి రెండు నెయ్యి దీపాలు వెలిగించుతున్నాను. వినాయకుడి కోసమని అటు సైడు దీపాలు అయితే రెండు వెలిగించాను. ఒత్తులు మన ఇష్టము, మనము ఎన్ని ఒత్తులైనా వెలిగించుకోవచ్చు. రెండు ఒత్తుల నుంచి స్టార్ట్ చేసి మనం ఎన్ని ఒత్తులతోనైనా దీపాలు వెలిగించుకోవచ్చు. అమ్మవారికి మనసు నిర్మలంతో నిండు మనసుతో ప్రశాంతంగా పూజ చేస్తే మనము పెద్దగా ఆర్భాటాలు పడిపోకుండా మనకు ఉన్నంతలో మన స్తోమతకు పట్టి మనము పూజించుకుంటే అమ్మవారి చూపులు మనపై ఎప్పుడూ ఉంటాయి. అమ్మవారు ఇట్టే ఆకర్షిస్తుంది. అంటే నమ్మకము, శ్రద్ధ, భక్తి ఉండి మనం పూజ చేసుకుంటే చాలు. అన్నీ పెద్ద పెద్దగా కొని కావాలి ఖర్చుతో కూడినటువంటివైతే మణిద్వీప వర్ణన పూజ కాదు. పూలు రకాల పువ్వులు ఉంటే చాలు అమ్మవారి పూజ వ్రతము ఈజీగా చేసేసుకోవచ్చు. నేను చీర అమ్మవారికి శ్రావణ మాసం కదా అనేసి చీర జాకెట్ గాజులు అయితే చూపిస్తున్నాను. మామూలుగా అమ్మవారికి మనము ఎన్ని రంగుల పువ్వులు అనుకుంటున్నామో అన్ని రకాల పువ్వులతో పూజించితే చాలు, ఇంకా ఏమీ అవసరం లేదు. ఒక బెల్లమన్నం వండిస్తే చాలు పరమాన్నము, అమ్మవారు ఇట్టే ఆకర్షిస్తుంది మనల్ని.
నేను ఎన్ని రకాలు ఏ ఏ రకాలు పూలుతో పూజిస్తున్నాను ఏ అనేసి అయితే వీడియో మొత్తం లాస్ట్ వరకు చూడండి. భక్తి శ్రద్ధలతో పూజించుకుంటే అమ్మవారి అనుగ్రహం మనపై అయితే ఎప్పుడూ ఉంటుంది. మన్ మహాశక్తి మణిద్వీప నివాసిని, ముల్లోకాలకు మూల ప్రకాశిని, మణిద్వీపంలో మంత్రరూపిణి, మన మనుషుల్లో కొలువై ఉంది. సుగంధ పరిమళ పుష్పాలెన్నో వేలు, అనంత సుందర సువర్ణ పూలు, అచంచలంగబు మను అచంచలంబగు మనోసుఖాలు మణిద్వీపానికి మహానిధులు. మనం ఒక్కొక్క వర్ణం చదివితే మనకు అందులో నా అర్థం ఏంటన్నది తెలుస్తుంది. ఇంకా నా దగ్గర అయితే లలిత సహస్రనామం బుక్ ఉంది. ఇప్పుడు పూజించేది మణిద్వీపేశ్వరి లలితాదేవికే మనం పూజించుకుంటున్నాము. పార్వతీ పరమేశ్వరులని పూజించుకుంటే పార్వతీ పరమేశ్వరుల ఆశీస్సులు మనకైతే ఎప్పుడూ ఉంటాయి. ఇలా పద్మరాగములు సువర్ణ పూలు పది ఆమడలు పొడవున గలవు, మధుర మధురమగు చందన సుధలు మణిద్వీపానికి మహానిధులు. అరవది నాలుగు కళామ తల్లులు వరాల నొసగే పదారు శక్తులు, పరివారముతో పంచబ్రహ్మలు మణిద్వీపానికి మహానిధులు. చూడండి, మనము వర్ణన చదువుకుంటే ఎంత బాగా ఎంత ప్రశాంతంగా అనిపించుతుందో. మనం మామూలు రోజులైనా కానీ మణిద్వీప వర్ణన రోజుకి తొమ్మిది సార్లు చదివితే చాలా మంచిది. అలాగ వీలు కాదు కుదరదు అన్నప్పుడు ఒకటి రెండు సార్లు అయినా చదువుకుంటే చాలా మంచిది. చదవలేని వారు వినుకున్నా కానీ మంచిది. అమ్మవారికి నేను తాంబూలము, అరటిపళ్ళు, ఒక ఐదు రకాల పళ్ళు అయితే పెడుతున్నాను. ప్రసాదము పరమాన్నం పెడుతున్నాను. అమ్మవారికి పానకం అంటే చాలా ఇష్టం కాబట్టి పానకం అయితే పెడుతున్నాను. అలాగే పాలు, అమ్మవారికి పాలు కనుక మనం సమర్పించుకున్నామంటే చాలా మంచిది. జాజి పూలు అంటే పరిమళ భరితమైన పూలు అంటే అమ్మవారికి అయితే చాలా ఇష్టము. అందుకని మల్లెపూలు జాజి పూలతో అయితే చిన్నగా దండ కట్టి అయితే ఈ విధంగా అమ్మవారికి వేస్తున్నాను. మందార పూలు, మందార కుసుమప్రియే. ఇందులో మనకి ఈ అను మహాసంపదలు ఇచ్చి మణిద్వీప వర్ణన చదివితే మనకి ప్రతి ఒక్క పువ్వుకి ఆ అర్థం ఉంటుందన్నమాట. మనము పూజ చేసేదానికి ప్రతి ఒక్క పువ్వులకి అర్థం ఉంటుంది. మనము ఏమేమి చేసామన్నది చాలా బాగుంటుంది. ఇంకా మణిద్వీప అష్టోత్తరం అయితే ఇంకా చదివితే మనసు ప్రశాంతంగా ఇంకా చదవాలి, చూడాలి, చెయ్యాలి అనిపిస్తుంది. అంత బాగుంటుంది. కంచు గోడల ప్రాకారాలు, రాగి గోడల చతురస్రాలు, ఏడామడల రత్నరాశులు మణిద్వీపానికి మహానిధులు. అంటే ఇప్పుడు మనం పువ్వులు ఒక్కొక్కటి పెట్టి ఈ వర్ణన చదివి సమర్పించుకుంటే తల్లికి ఎంత ప్రశాంతంగా అనిపిస్తుందో, మనసు నిర్మలంగా, ఎటువంటి కష్టాలున్నా ఇట్టే మాయమైపోతాయి. ఏమి కోరుకున్నా కానీ తప్పకుండా నెరవేరుతుంది.
ఇప్పుడు నేను తొమ్మిది రకాలు పూలతో అయితే పూజించుతున్నాను కదా. ఫస్ట్ మనం ఇప్పుడు అమ్మవారికి పీటలు పెట్టి, అదే ముగ్గులు వేసి పీట పైన అమ్మవారి ప్రతిమ పెట్టి, ఇలా కలశం పెట్టి, దీపాలు పెట్టి, ప్రసాదాలు, పానకం అన్నీ సమర్పించుకున్నాం కదా. సమర్పి సమర్పించుకున్న తర్వాత మామూలుగా అయితే మీరు ఇన్ని దీపాలను పెట్టాలని లేదండి, ఇన్ని ఒత్తులు వెలిగించాలని అయితే లేదు. రెండు దీపాలు నెయ్యి దీపాలు వెలిగించుకొని అమ్మవారి పూజ అయితే బ్రహ్మాండంగా చేసుకోవచ్చు. ఇక మన ఇష్టం, మనకి ఇంకా అదే భక్తి ఎక్కువ, ఇంకా కావాలి కావాలనుకున్నప్పుడు ఇలా ఎగస్ట్రా పెట్టుకున్న తప్పులేదు. అమ్మవారికి తాంబూలం అయితే పెడుతున్నాను. ఇలా మొత్తము పూజ చేసుకున్న తర్వాత మామూలుగా ఫోటోకి మనము పూలు పెట్టేసుకుంటాం కదా. ఇప్పుడు మనము తొమ్మిది రకాలు నేను చేస్తున్నాను కదా, తొమ్మిది రకాల పూలతో ఒక్కొక్క రకము ముప్పై రెండు పూలు ఉండాలి. ఇప్పుడు మహాసంపదలు ఇచ్చి మణిద్వీప వర్ణన ముప్పై రెండు వర్ణాలండి. ఈ ముప్పై రెండు వర్ణాలకి నేను ముప్పై రెండు పూలు అనమాట. ఒక్కొక్క రంగు ముప్పై రెండు పూలతో అయితే పూజించుతున్నాను. ముందుగా ఇవన్నీ చేసి ఆచమనీయం చేసుకొని, వినాయకుడిని నమస్కరించుకొని, ఈ ప్రోక్షం చేసుకొని, అంటే పూజా ద్రవ్యాల మీద ప్రోక్షం చేసుకొని మనము అన్నీ రెడీ చేసి పెట్టుకోవాలి. ముప్పై రెండు పూలతో ఒక్కొక్కటి వేరువేరుగా మనం ఎన్ని రకాల అమ్మవారికి సమర్పించుకుంటున్నామో అన్ని రకాలు వేరువేరుగా ఉంచేసుకోవాలి. ముందే ఒకటికి రెండు సార్లు అయితే లెక్క చేసుకోవాలి. ముప్పై రెండు పూలతో ఒక్కొక్క రకం సైడ్ సైడ్ ఉంచేసుకొని ఎగస్ట్రా ఇంకా మనము ఇప్పుడు నేను తొమ్మిది రకాలు చేస్తున్నాను కదా, ఈ తొమ్మిది రకాలు ఇంకొక ఐదు ఆరు పువ్వులు అయితే ఎగస్ట్రా ఉంచేసుకోవాలి. అంటే మార్కెట్ నుంచి తెచ్చేటోళ్ళకి ముప్పై రెండే కరెక్ట్గా తెచ్చుకుంటారు కదా, ఎగస్ట్రా కూడా ఇంకా తెచ్చుకోవాలి. తెచ్చుకున్న తర్వాత ఇప్పుడు ఆ ఆచమనీయం, వినాయకుడు అష్టో అష్టోత్తరం కాదు, వినాయకుడి మంత్రాలు చదివేసుకున్న తర్వాత గోత్రనామాలు చదివేసుకొని ఆ పూజ పూజా ద్రవ్యాల మీద మంచినీటిని ఇలా ప్రోక్షణ చేసుకొని నమస్కరించుకొని అమ్మవారికి మనసులో మనం ఏం కోరిక కోరుకుంటున్నామో, మనం ఎందుకోసమైతే ఈ వ్రతం చేసుకుంటున్నామో మనసులో మంచిగా కోరుకొని అమ్మవారిని ఈ మణిదీప వర్ణన చదువుకోవాలి. మణిద్వీప వర్ణన బుక్ అన్న దొరుకుతుంది, లేకుంటే లలితా సహస్రనామ బుక్కులు కూడా అనుబంధము మహాసంపదలిచ్చి మణిద్వీప వర్ణన అనేసి ఉంటుందన్నమాట. అది చదువుకున్నా చాలు. ఇందులోనే మనకి శివ అష్టోత్తరము, సరస్వతి అష్టోత్తరము, లలిత సహస్రనామము, లలిత అష్టోత్తరమే ఉంటాయి కదా. అన్నీ ఈ లలిత సహస్రనామ బుక్లో మనకి మణిద్వీప వర్ణన వ్రతము అన్ని అష్టోత్తరాలు అన్నీ ఉంటాయి. ఒకవేళ కావాలి క్లియర్గా అన్నీ తెలియాలి అనుకుంటే బుక్ తెచ్చుకోవాలి. మణిద్వీప వర్ణన బుక్ తీసుకుంటే మనకు అందులో క్లియర్గా ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు ఎలా చేయాలన్నది అయితే ఉంటుంది. ముందుగా అయితే నేను మణిద్వీప వర్ణన చదివి ముందైతే మందార పువ్వులు అమ్మవారికి సమర్పించుకుంటున్నాను. మందార పువ్వులు మనము తొమ్మిది నేనైతే తొమ్మిది రకాలు తీసుకున్నాను కదా. తొమ్మిది రకాల్లో ఫస్ట్ అయితే అమ్మవారికి మందార పువ్వులు అంటే చాలా ఇష్టము. కుసుమప్రియ అమ్మవారికి మందార పూలు చాలా ఇష్టం కాబట్టి నేను మందార పువ్వులు తీసుకొని ఇలా చేత్తో అయితే మనకు సరిపోవు కదా పట్టుకోవడానికి, నేనే చదువుకోవడము నేనే పట్టుకోవడం కాబట్టి నేనైతే ఈ వెండి ప్లేట్లో వేసి ఇలా పట్టేసుకొని మణిద్వీప వర్ణన చదువుకుంటున్నాను. ఇలా మణిద్వీప వర్ణన ముప్పై రెండు వర్ణాలు చదువుకున్న తర్వాత అమ్మవారిని ఒక్కొక్క రకము ఇలా సమర్పించుకోవాలి. ఫస్ట్ మణిద్వీప వర్ణన చదివిన తర్వాత ఈ ముప్పై రెండు వర్ణాలు అయిపోయిన తర్వాత ఈ ముప్పై రెండు పూలు అమ్మవారికి సమర్పించుకొని కొంచెం పసుపు కుంకుమ వేసుకొని అమ్మవారి దగ్గర మళ్ళీ రెండో రకం, మనం రెండో రకం ఏ పూలైతే సమర్పించుకుంటున్నామో మళ్ళీ ఆ రెండో రకము ప్లేట్తో పట్టుకొని ఈ మళ్ళీ మణిద్వీప వర్ణన మళ్ళీ చదవాలి. ముప్పై రెండు వర్ణాలు చదివి మళ్ళీ రెండో రకము, అలా మూడు నాలుగు ఐదు ఆరు ఏడు ఎనిమిది తొమ్మిది మనం ఎన్ని రకాలైతే చేస్తున్నామో అన్నిసార్లు మణిద్వీప వర్ణన అయితే చదవాలి. నూతన గృహములు కట్టిన వారు మణిద్వీప వర్ణన తొమ్మిది సార్లు చదివిన చాలు, అంతా శుభమే, అష్ట సంపదలు తొలతూగేరు. నూతన గృహం కట్టిన తర్వాత అయినా చదవచ్చు, కట్టక ముందు కావాలి అనుకోడు కూడా చదువు చదువుకోవాలి. తప్పకుండా ఈ మణిదీప వర్ణన చదవడం వల్ల చాలా మంచి జరుగుతుంది. నేను ఫస్ట్ మందార పూలు తో పూజించుకున్న తర్వాత తర్వాత చామంతులతో అయితే పూజించుకుంటున్నాను. తొమ్మిది రకాలు మందార, చామంతి, పసుపు చామంతి, గన్నేరు, నందివర్ధన, జాజం అదే ఇరజాజులు, మల్లెపూలతో అయితే పూజించుకుంటున్నాను. వీడియోకి అయితే తప్పకుండా లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే సీజన్కి తగ్గట్టు పూజలు మా ఛానల్లో ఉంటాయండి. అన్నీ నాకు తెలిసినంత వరకు నేను నీట్గా మంచిగా అందరికి అర్థమయ్యేలా సాంప్రదాయకంగా ఉండే పూజలు, పెద్ద ఆర్భాటాలకు పోకుండా అమ్మవారు కరుణ మనపై ఉండేలా మా పూజలు అయితే ఉంటాయని అనుకుంటున్నాను. నేను అలానే చేసుకుంటాను. తప్పకుండా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఈ వీడియో కావాలనుకున్న వారికి షేర్ చేసి ఈ వీడియో ఎలా ఉందనేది అయితే కామెంట్ చేయండి. ఇలా పూలైతే చేత్తో పట్టుకొని ఈ మణిద్వీప వర్ణన చదువుకోవాలి. ఇలా మణిద్వీప వర్ణన చదువుకున్న తర్వాత అమ్మవారికి పూలైతే సమర్పించుకోవాలి. నేను ఫస్ట్ అంటే ఫస్ట్ నెల నుంచి ఇప్పుడు పన్నెండు నెలల్లో ఫస్ట్ నెల నుంచి లాస్ట్ నెల వరకు సీజన్కి తగ్గట్టు ఒకవారి ఒకసారి చెక్ చేయండి. మా ఛానల్లో సీజన్కి తగ్గట్టు అన్ని వీడియోసు పూజలకు సంబంధించి అంటే సీజన్కి తగ్గట్టు ఎండాకాలం అయితే ఎండాకాలం ప్రతి వీడియోస్ అయితే మా ఛానల్లో నేను రోజు అప్లోడ్ చేస్తుంటాను. ఇప్పుడు చదివి అంటే మణిద్వీప వర్ణన చదివేసిన తర్వాత భువనేశ్వరి సంకల్పమే జనియించే మణిద్వీపము, దేవదేవుల నివాసము, అదియే కైవల్యము అని లాస్ట్ పదం అయితే ఉంటుంది.
అమ్మవారిని నమస్కరించుకుంటూ మనసులో ధ్యానించుకుంటూ అమ్మవారిని అయితే పూజించుకోవాలి. ఇలా నేను ముప్పై రెండు పువ్వులు మందార పువ్వులు అయితే సమర్పించుకుంటున్నాను. లైక్ అయితే తప్పకుండా చేయండి. ఇలాంటి వీడియోస్ మీరు లైక్ చేయడం వల్ల మరింత మంది చూసే అవకాశం ఉంటుంది. పూజలకి వ్రతాలకి సంబంధించిన వీడియోసు పబ్లిక్ అయితే మరింత మంది చూసి చేసుకునే అవకాశం కూడా ఉంటుంది కదా. మా ఛానల్లో వీడియోస్ అంతగా వ్యూస్ రావట్లేదు. మీరు ఈ వీడియోకి లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకొని షేర్ చేస్తారని అయితే అనుకుంటున్నాను. ఫ్రెండ్స్ ప్లీజ్ సపోర్ట్ అయితే చెయ్యండి. ఇలా ముప్పై రెండు పువ్వులు మందార పువ్వులు అయితే ఈ విధంగా సమర్పించుకున్నాను. మీకు క్లియర్గా తెలియడం కోసమే ఇంత లాగ్ అయితే అయ్యింది వీడియో. ఇక నుంచి చిన్న చిన్నగానే మీకు వీడియో వస్తుంది. లాస్ట్ వరకు అయితే చూడండి. చూడండి అమ్మవారు ఎంత అందంగా మందార పువ్వుల్లో కొలువు తీరై ఉన్నారు. అమ్మవారి అనుగ్రహం మనకు ఉండదా చెప్పండి? ఇలా చేసుకుంటే మనసు మనసు నిర్మలమవుతుంది. ఎన్ని కష్టాలున్నా ఇట్టే తీరిపోతాయి. నెక్స్ట్ వచ్చేసి నేను చామంతులు, పసుపు చామంతులు అయితే సమర్పించుకున్నాను. ముప్పై రెండు పసుపు చామంతులు సమర్పించుకున్నాను. అమ్మవారి దయ అందరికీ ఉండాలని అయితే కోరుకుందాం. పూజలు చేసినప్పుడు, వ్రతాలు చేసినప్పుడు మనమే కాదు మన చుట్టూ పక్కల వారు కూడా బాగుండాలని అయితే కోరుకుందాం. తర్వాత ఈ వైలెట్ కలర్ కాదు, కొంచెము మెరూను వైలెట్లో ఉన్న చామంతులు అయితే తీసుకున్నాను ముప్పై రెండు. ఈ ముప్పై రెండు పూలు అమ్మవారికి సమర్పించుకుంటున్నాను. అమ్మవారికి ఒక దగ్గర ప్లేట్లో పెట్టిన కంట అమ్మవారికి తాకి ఆ పేర్చుకుంటేనే మనసుకి నిర్మలం అనిపిస్తుంది. అందుకే ఈ విధంగా అయితే నేను పేర్చేసుకున్నాను. ఇప్పుడు మూడు రకాల పూలైతే అయ్యాయి కదా. నాలుగో రకము మల్లెపూలు. చూడండి, మల్లెపూలు అమ్మవారికి పరిమళమైన పూలంటే చాలా ఇష్టం. సంపంగి పూలు, మొగిలి పూలు, జాజులు, విరజాజులు, అంటే వాసన వాసన వచ్చే పూలు అంటే అమ్మవారికి చాలా ఇష్టము. ఇప్పుడు గన్నేరు పూలు అయితే తీసుకున్నాను, ఐదో రకము. అమ్మవారికి మా పీట ఆ పూల వరకే సరిపోయింది కాబట్టి ఇప్పుడు ప్లేట్ అక్కడ పెట్టి అమ్మవారికి అయితే సమర్పించుకుంటున్నాను. ఐదో రకం అయితే గన్నేరు పూలు అయితే అయ్యాయి కదా. తర్వాత వచ్చేసి ఇవి ఎల్లో కలర్ పూలు. వీటి పేరైతే నాకు తెలియదు, ఏదో గొట్టాల పేర్లు పూలు అని అంటారు, గుర్తులేదు, మర్చిపోయాను. సమర్పించుకున్నాను అమ్మవారికి. పసుపు కలర్, పసుపు, ఎరుపు, తెలుపు. తెలుపు పూలు అంటే చాలా ఇష్టము. అలానే ఎరుపు పూలు కూడా చాలా ఇష్టము. నందీశ్వరుడికి ఇష్టమైన నందివర్ధన పూలు. నందీశ్వరుడికి ఇష్టమైతే శివుడికి కూడా ఇష్టమే కదా. శివుడికి ఇష్టమైతే మణిద్వీపేశ్వరికి కూడా ఇష్టమే. అందుకని నందివర్ధన పూలు అయితే సమర్పించుకున్నాను. మనము ఈ బుక్కు మీరు వీడియో చూస్తే మీకు ఎలా ఉంటుందో కానీ బుక్కు ఫోటో తీసుకుంటే పూజ విధానం ఏంటి ఎలా అనేది అయితే క్లియర్గా అర్థమవుతుంది. ఈ వీడియో మీకు మంచిగా అర్థమైందే అనుకుంటున్నాను. నాకు వచ్చే విధంగా నేను ఎక్స్ప్లెయిన్ చేసుకున్నాను. రెండో కలర్ మెరూన్ కలర్ గన్నేరు పూలు ఉన్నాయి కదా, ఆరో రకం అయితే సమర్పించుకున్నాను. చూడండి, ఈ విధంగా జాజులు జాజి పూలు సమర్పించుకున్నాను. నందివర్ధనలు, మందార చామంతులు రెండు రకాలు, గన్నేరు పూలు రెండు రకాలు, ఎల్లో కలరు ఒక రకము, ఇలా మొత్తం అయితే తొమ్మిది రకాలు. లాస్ట్గా అయితే విరజాజులు. విరజాజులు అంటే అమ్మవారికి చాలా ఇష్టము. మంచి వాసన అయితే వస్తుంది కదా. ఈ పూలు ఇంట్లో పూజ చేస్తే ఇల్లంతా సువాసన అయితే వస్తుంది. ఈ విధంగా అయితే అమ్మవారిని తొమ్మిది రకాల పూలతో సమర్పించుకొని వ్రతం అయితే ఫస్ట్ ఇలా స్టార్ట్ చేసుకున్నాను. చూడండి, అమ్మవారు ఎలా మురిసిపోయి మెరిసిపోతున్నారో. ఎందుకో నాకైతే చాలా బాగా అనిపించింది వ్రతం చేయడం వల్ల. ఇప్పుడు మణిద్వీప వర్ణన చదువుకుని తొమ్మిది రకాల పూలైతే సమర్పించుకున్నాం కదా. తర్వాత తొమ్మిది పూలు చూడండి, నేను తొమ్మిది రకాలు వేశాను కదా. తొమ్మిది రకాల పూలు ఉంచుకొని ఒక్కొక్కటి తొమ్ ఒక్కొక్కటి మొత్తము తొమ్మిది రకాలు కాబట్టి తొమ్మిది పూలు పట్టుకొని శివ అష్టోత్తరం చదువుకోవాలి. శివ అష్టోత్తరం చదువుకున్న తర్వాత ఈ మణిద్వీప అష్టోత్తరం అని ఉంటుందండి. ఆ అష్టోత్తరం అయితే చాలా బాగుంటుంది. ఆ అష్టోత్తరం కూడా ఇలా తొమ్మిది రకాలు తొమ్మిది పువ్వులు. తర్వాత సరస్వతి తొమ్మిది రకాలు తొమ్మిది పువ్వులు. తర్వాత లలిత సహస్రనామం కానీ అష్టోత్తరం కానీ, నేనైతే అష్టోత్తరం చదివాను, మళ్ళీ తొమ్మిది రకాల పువ్వులు. అన్ని అష్టోత్తరాలు అయిపోయిన తర్వాత అదే లలిత సహస్రనామము లేకుంటే అష్టోత్తరము, సరస్వతి అష్టోత్తరము, శివ అష్టోత్తరము, మణిద్వీప అష్టోత్తరము. నేను మణిద్వీప వర్ణన చదివాను. ఇలా ఐదు రకాలు చదువుకున్న తర్వాత కొబ్బరికాయ కొట్టి ప్రదక్షిణలు చేసి అమ్మవారిని పసుపు కుంకుమతో పూజించుకొని నమస్కరించుకోవాలి. మనము ఏవైతే కోరుకుంటున్నామో, మనము దేనికోసమైతే పూజ చేస్తున్నామో అది గట్టిగా మనసులో నమ్మకంగా అనుకొని నమస్కరించుకోవాలి. ఈ విధంగా పూజ చేయడం వల్ల ఇంట్లో ప్రశాంతత, అనుకున్న పనులైతే తొందరగా నెరవేరుతాయి. ఇప్పుడు లలితా హారతి, హారతి ఇచ్చిన తర్వాత లలితా హారతి అయితే పాట అయితే పాడుకున్నాను. మన ఇష్టము, లలితాదేవికి ఎలా పూజించుకున్నా ఇట్టే ఆకర్షిస్తుంది. మణిదీపేశ్వరి లలితాదేవి అంతా ఒక్కటేనండి. చూశారు కదా, ఈ విధంగా మా ఇంట్లో పూజ అయితే జరుపుకున్నాము. ఇలా పూజ చేసుకున్న తర్వాత హారతి ఇచ్చేసి హారతి తీసుకోవాలి.
చూశారు కదా, మా ఇంట్లో మణిద్వీప వర్ణన వ్రతము ఈ విధంగా జరుపుకున్నాను. ఈ వీడియో మీకు గనక నచ్చితే ప్లీజ్ లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసి, సాయంత్రం పూజ కూడా ఈ విధంగా చేసుకుంటున్నాను. చూడండి, పొద్దున్న వంతా తీసేసి జామపండు, దానిమ్మ, ఖర్జూర, అటుకులు ప్రసాదం పెట్టి అమ్మవారిని రెండు నెయ్యి దీపాలు అయితే వెలిగించి లలితా సహస్రనామం అయితే నేను చదువుకున్నాను. మీ ఇష్టం, చదవాలని ఏం లేదు, ఇష్టము ఓపిక ఉంటే చదువుకోవచ్చు. భర్త పైన భర్తతో మన పైన అక్షింతలు వేసి నమస్కారం చే నమస్కారం చేసుకోవాలి కాళ్ళకి. చూశారు కదా, ఈ వీడియో కనుక నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోలు కావాలంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని ఈ వీడియో ఎలా ఉందనేది అయితే కామెంట్ చేయండి ఫ్రెండ్స్. గట్టిగా నమ్ముతున్నాను ఈ వీడియోకి మీరు లైక్ చేసి కావాలనుకునే వారికి షేర్ చేస్తారని. ఓం మణిద్వీపేశ్వరే నమః. జగన్మాత జై మాత. ఓం శ్రీ మాత్రే నమః.